Eluru జిల్లా ఏలూరు నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రియతమ కాంగ్రెస్ నాయకుడు దివంగత వంగవీటి మోహనరంగా 77వ జయంతి కార్యక్రమం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రంగా కార్పొరేటర్ స్థాయి నుంచి రాష్ట్ర నాయకుడిగా ఎదిగారని తెలిపారు. ఆయన బలిదానంతో కాంగ్రెస్ ని అధికారంలోకి తెచ్చిన గొప్ప నాయకుడంటూ ఎప్పుడు పేద ప్రజలకు కార్మికుల పక్షంగా పోరాడే నిస్వార్థ నాయకుడని పేరు తెచ్చుకున్నట్లు తెలిపారు. మరి ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకురావడం కోసం రంగా గారి ఆశయాలతో ముందుకు నడవాలని ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో కైకలూరు నియోజకవర్గ ఇన్ఛార్జు శ్రీ బొడ్డు నోబెల్ పాల్గొన్నారు.
పేదలకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి విఎం రంగా గారు ఇవాళ మన ముందు లేకపోయినప్పటికీ ఇవాళ 35 సంవత్సరాలైన ఆయన జన్మదినోత్సవాన్ని మనందరం మర్చిపోకుండా మోహన్ రంగా గారిని ఇలా గుర్తుపెట్టుకున్నామంటే, గుర్తుపెట్టుకుని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నామంటే ఆయన వల్ల ఆ రోజున కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి ఆ రోజున అనేక ఇబ్బందులు పడి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా గెలవడానికి దోహదపడినటువంటి ఒక గొప్ప నాయకుడు. అలాంటి వ్యక్తి ఆయన ఎప్పుడు కూడా నిత్యం ఆయన ఇంటి దగ్గర కానీ ఆయన దగ్గర అందరూ కూడా కులానికి సంబంధించిన వ్యక్తులు కాదు, బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు, అదేవిధంగా దళితులు ఎక్కువగా ఉండి ప్రతి ఒక్కరితోటి కార్మికులతో పనిచేసినటువంటి విజయవాడలో మరి ఉన్న పుట్టి విజయవాడలోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా విఎం రంగా అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇది చేసినటువంటి ఒక గొప్ప నాయకుడిని మనం ఇలా ఆయన లేకపోయినప్పటికీ ఆయన ఆశయాల కోసం మనందరం పాటుపడవలసిన అవసరం. ఎందుకంటే ఆయన నిత్యం పేదవాళ్ళతోటే ఉండేవారు, కార్మికులతోటే పనిచేశారు. అలాంటి నాయకుడు ఆయన ఏ ఆశయాల కోసం అయితే పనిచేశారో మనం కూడా ఆ ఆశయంలో ఆయన జన్మదినోత్సవం జరుపుకోవటం అంటే ఆయన ఆశయాల్లో మనం కూడా పాలు పంచుకుని ఇలా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడానికి ఆ రోజున ఆయన ఆత్మ బలిదానంతో కాంగ్రెస్ పార్టీ 89లో వచ్చింది. ఆ విధంగానే మరి ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తేవడంలో మనందరం కూడా పాల్గొని ఆ దాంట్లో భాగస్వాములైన రోజున మరి ఖచ్చితంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం, ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతిగా ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ విఎం వర్ధిల్లాలి, విఎం రంగా, విఎం రంగా గారు, విఎం రంగా, వంగవీటి మోహన్ రంగా, వంగ.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.